హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది మేము మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం సందర్భంగా పూజ నిమిత్తం అమ్మవారిని తయారు చేసుకున్నామండి మేమే సొంతంగా. అంటే చాలామంది ఇళ్లలో కూడా ఇలా చేసుకుంటున్నారు. అలాగే మేము కూడా ఈ సంవత్సరం, ఇది మేము మూడో సంవత్సరం అండి వరలక్ష్మి పూజ చేసుకోవడము. కాబట్టి కొద్దిగా మాకు కొత్తగా ఉంటుంది మూడో సంవత్సరం కాబట్టి. ఈ పూజకి అమ్మవారిని కొన్ని సామాన్లతో నీట్గా డిజైన్ చేసుకోవడం జరిగింది. ఇంకా మంది చాలామంది చాలా గొప్పగా చేస్తారు. చూస్తున్నారు కదా, ఒక ప్లాస్టిక్ స్టూలు, అలాగే చక్కని చిన్న బింది, మరియు అమ్మవారికి మంచి చీర, అలాగే కొన్ని నగలు, అమ్మవారికి రూపు రావడానికి ముఖం రూపేసిన ముఖం, ఇవన్నీ సేకరించుకొని అమ్మవారు చేయడం జరిగిందండి. అది పూజ గదిలో నిండుగా ఉంటుందని. మాకున్నది ఒకే ఒక గది అండి. ఆ గదిలోనే అన్నీ పూజ టైంలో ఆ రూమ్ అంతా ఖాళీ చేసి దానికి పూజకి నిమిత్తం తయారు చేసుకుంటాము. అమ్మవారు ఆ రూపు ముఖం తాలూకు రూపు నిలబడడం కోసం వెనకాల సపోర్ట్గా బిందెలో కొన్ని బియ్యం, అలాగే కొబ్బరికాయ, పసుపు పూసిన పసుపు కుంకుమ పూసిన కొబ్బరికాయని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఉపయోగించి దాన్ని ఆ విగ్రహాన్ని తయారు చేయడం జరిగిందండి. ఈ విగ్రహాన్ని చేయడానికి చాలా సమయం పట్టిందండి, కొద్దిగా ఎక్కువసేపు పట్టింది. ఎందుకంటే ఒకవేళ కానీ ఏది కదిపినా సరే మొత్తం అంతా కూడా ఊడిపోతుంది. కాబట్టి చాలా స్మూత్గా సున్నితంగా చేయడం జరిగింది, చాలా జాగ్రత్తగా చేయడం జరిగింది. అలాగే పూజకు సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా మరి అరేంజ్ చేయడం జరుగుతుంది. మా మిస్సెస్ అరేంజ్ చేస్తున్నారు. ఈమె మా సిస్టర్ అండి. మా సిస్టరు పూజ విషయంలో మా మిస్సెస్కి హెల్ప్ చేసిందండి బాగా. అన్ని విషయాల్లో కూడా కొద్దిగా దగ్గరుండి సహాయం చేసింది. అలాగే కలసానికి సంబంధించి కొబ్బరికాయ కావాలి కదండి, ఆ కొబ్బరికాయకి శుభ్రంగా పసుపు రాసి, అలాగే ఆ కొబ్బరికాయకి చక్కగా కుంకుమతో బొట్లు నిండుగా పెట్టి, ఆ తర్వాత దాన్ని ఒక చెంబు నీళ్ళున్న చెంబులో బోర్లించి దానికి ఎర్రని గుడ్డ పెట్టారండి కలసానికి.
మొక్క చెంబు నిండా నీళ్ళివ్వా.
అలా పెట్టి ఆ దేవుడి మూల పెట్టడం జరిగింది. ఆమె ఇలా చిన్న చిన్న విషయాల్లో కొద్దిగా సాయం చేసి మాకు పూజకి కొద్దిగా త్వరగా పూజ స్టార్ట్ చేసుకునే అవకాశం కల్పించారు.
అది పీస్ తెస్తాను, తీసి నీట్గా తెస్తాను.
ఎందుకంటే మా మిస్సెస్ ఒకరితే కాబట్టి పూజ చేసుకోవడం కష్టం అవుతుంది. ఆ విషయాల్లో మా సిస్టర్ అంటే మా అక్కగారు కోడలండి, ఏ విషయంలో అయినా సరే కొద్దిగా మాకు సాయం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా ఆమె త్వరగా ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి వచ్చి అన్నీ కూడా పూజకి సంబంధించిన సామాన్లు అన్నీ కూడా సర్ది చిన్న చిన్న పనులు ఆవిడే దగ్గరుండి తయారు చేశారండి. అలాగే అమ్మవారికి సంబంధించి మరి పూలు నగలు కూడా పెట్టడం జరిగింది, కొద్దిగా నిండుతనం రావడం కోసం. అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మేము పూజ స్టార్ట్ చేసుకున్నామండి. పువ్వులు ఎంతసేపు పెట్టినా సరే అవి జారిపోతూ ఉండేవి, ఎందుకంటే బ్యాలెన్స్ అవి కాదు. ఇంకా చూసి జారిపోతున్నాయి కదా అని చిన్న పిన్నీసు పిన్నీసు సాయంతో వాటిని పెట్టడం జరిగింది. పిన్నీసు అలాగే చిన్న ప్లాస్టర్తోని. అలాగే అది అయిపోయిన తర్వాత మా పాప అమ్మవారు బ్యాక్ సైడ్ మరి అరిటాకులు సంబంధించిన ఒక క్లాత్ అండి, అరిటాకు డిజైన్తో ఉంటుంది క్లాత్. ఆ క్లాత్కి అమ్మవారి బ్యాక్ సైడ్కి మొత్తం పుష్పాలతో డిజైన్ చేశారు. వీలైనంత వరకు పుష్పాలు ఎక్కువ పెట్టడానికి ట్రై చేశారండి. అలాగే పూజకు సంబంధించిన అక్షింతలు, అలాగే అమ్మవారి ముందు డబ్బులు, అలాగే పూజకు సంబంధించిన బూరెలు కూడా చేయడంలో మా అక్కగారు సహాయం చేశారు. ఆమె దగ్గర అన్ని బూరెలు వేశారండి. అలాగే మూలన పెట్టారు. అలాగే పులిహార మరియు పళ్ళు, రకరకాల పళ్ళు, కలపూలు, పరమన్నం, శనగలు, గారెలు, అలాగే గవ్వలు కూడా అమ్మవారి మూలన పెట్టామండి. గవ్వలు పెట్టి అప్పుడు పూజకి సిద్ధమై పూజ స్టార్ట్ చేసామండి.
మమ ఉద్యోగేన వ్యాపారేణ వ్యవహారేణ అధిక లాభ సిద్ధ్యర్థం మమ
చూసారండి లక్ష్మీదేవి మరియు బొమ్మని సొంతంగా ఓన్గా తయారు చేసుకున్నాం. ఓన్గా తయారు చేసుకోవడం వల్ల ఎంత అందం వచ్చిందో ఆ పూజ గదిలో. మేము బయట కొన్నది కదండి, ఓన్గా చేసాం. ఫస్ట్ ప్రయత్నం అన్నమాట. ఫస్ట్ ప్రయత్నంలో మంచిగా డిజైన్గా వచ్చింది బొమ్మ.
తస్య వాయవ్య దిగ్భాగే తెలంగాణ రాష్ట్రే శాలివాహన శకే స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్షయాం శుభతిథౌ. ఇప్పుడు మనము ఇప్పుడు ఆనంద బోధాబ్ధౌ నిమగ్న నిజమూర్తయే సాంగోపాంగమిదం స్నానం కల్పయామి ప్రసీద మే. ఉన్మా మమంద వృషభో మరుత్వాన్ పక్షీయ సావయస్సానాదమానం ఘృణీవ ఛాయామరపాశీయ వివాసేయం రుద్రస్య సుమ్నం.
వెంకటకి వెంకటకి గ్లాస్ నీకు
శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తరువాత మీ దగ్గర యజ్ఞోపవీతము మరియు వస్త్రం ఉంటుంది.
పాలు పోతున్నాయి.
సర్వాంగే సుందర ఉరసేందూరాచి కంఠే జలకే మాళ ముక్త ఫలాచి జై దేవ జై దేవ జై మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి.
కత్తెర చూడు పైన, కత్తెర కత్తెర లేదా?
దర్శన మాత్రే మాన స్వామి నత్రే మాన కామాన పురతే జై దేవ జై దేవ. రతనాకజిత ఫార తుజ గౌరీ కుమార చందనాచే ఓటే కుంకుమ కేశార హీరే జడిత ముకుట సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
అదే జ్యోతి.
జై బోలో విఘ్నేశ్వర భగవాను కి జై.
అయ్యే జ్యోతి. జై.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. చేయండి అమ్మా. పంచామృతం వేశాక మళ్ళీ నీళ్లతోని ప్రోక్షణ చేయాలి. తర్వాత ఇప్పుడు అమ్మవారికి పసుపు కుంకుమ వేయండి. ఆ కలశం పైన పసుపు వేయాలి. అదే విధంగా ఫోటో పైన కూడా, కలశం పైన కూడా.
కూర్చొని నేలపేట వేసుకుని తీయి.
పసుపు కుంకుమ
కానీ సముద్రస్య గృహాయి మే దివ్య పరిమళ గంధాన్ ధారయామి. ఆ బుక్కా గులాలు కూడా కొంచెం కొంచెం వేయండి అమ్మా. మీ దగ్గర ఉన్నట్లయితే వేయండి, లేదా అవసరం లేదు.
ఏంటి
తర్వాత
ఏంటో చెప్తారు.
ఆపేసి ఇలా
అమ్మ కలశం పైన పైన వేయండి.
తక్కువ వెయ్యాలి చిన్న కలసం మీద ఇలా
ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయై నమః.
కలశాలది ఉంటుంది.
శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి ఒక కొబ్బరికాయ కొట్టండి. నైవేద్యాలు మీరు ఏవైతే చేసుకున్నారో అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టాలి.
కొబ్బరికాయ తమ్ముడికి ఇచ్చి నైవేద్యం అలా
నైవేద్యం ప్రథమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయై నమః. షష్ఠ గ్రంథిం పూజయామి. విరూపాక్ష్యై నమః. పసుపు కుంకుమ వేస్తూ ఉండండి అమ్మ.
కుంకుమ పొట్లాల్లో వెయ్యి నిండా.
సప్తమ గ్రంథిం పూజయామి. చంద్ర సహోదర్యై నమః. అష్టమ గ్రంథిం పూజయామి. హరివల్లభాయై నమః. నవమ గ్రంథిం పూజయామి. ఒక్కసారి ఇప్పుడు దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభి వృద్ధించ మమ సౌఖ్యం దేహి మే రమే.
దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది వృద్ధించ మమ సౌఖ్యం దేహి మే రమే.
ఓకేనా? మీరు కూడా కట్టుకోవాలి.
మీరు కట్టుకోవాలా ఒక రెట్టు ఏంటి దారుణం కట్టుకోవాలి నడుతుంది పిన్ని.
కుడి చేయి, ఎడమ చేయి
అవసరం
రెండు.
నీకు కట్టేమనమ్మా.
మాకే కట్టాల
ఓం.
ఏం చేస్తున్నా?
ఎడం చేతికైనా పిన్ని
అందరూ కూడా
కుడి చేయి కట్టుకుంటున్నాను.
కుడి చేయి కట్టుకోండమ్మా తోరణము. ఎప్పుడైనా సరే మన భర్త ఉన్నప్పుడు ఎడమ చేయి కట్టుకోవాలి. ఇప్పుడు మన పక్కన భర్త లేకపోతే గనక మనం ఎప్పుడైనా సరే కుడి చేయికి కట్టుకోవాలి. అది కంకణమైనా అది తోరణమైనా, ఓకేనా? అందరికీ తెలియజేయండి. అదే విధంగా ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అని అంటే తాంబూలం పెట్టాలమ్మా. రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు అరటి పండ్లు, అదే విధంగా చిల్లర కాయిన్లు ఉంటాయి కదా, అది తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టండి. ఓం భోగే ఫలైశ్చ కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం ముక్తా చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. భోగి ఫలతాంబూలం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమో నమః. ఓం హిరణ్యపాత్రం మదో యజమాన ఆయుః తేజో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్.
ముందు చిన్నదాన్ని కట్టే గంట కొట్టమ్మా.
ఓం ప్రకృష్ట పాపనాశాయ ప్రకృష్ట ఫలసిద్ధయే ప్రదక్షిణం కరోమీశ ప్రసీద పరమేశ్వరీ. సర్వార్థ సాధనోపాయ సర్వైశ్వర్య ప్రదాయక సమస్తాపత్ప్రతీకార ఫాలచంద్రాయ తే నమః. విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
నువ్వు కట్టుకుంటా వెంకటే,
నాకు వద్దు.
తవ
నువ్వు
నాకు
పాదారవిందయోః
కట్టుకోవా జ్యోతి?
చేయలేదు కదా, జ్యోతిని కట్టుకోమని.
సువర్ణ వేదోక్త మంత్రపుష్ప.
పన్నెండు అయిపోయిందమ్మా. అయిపోయింది ఇంకా.
కూర్చొని కట్టించుకోవాలి చిన్న.
ఆయనను కీర్తిస్తూ ఉన్నారు ఆ పరమశివుణ్ణి. అయితే ఆ మహోత్తర ఆనంద సమయములో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు ఏదైనా ఒక వ్రతం ఉంటే చెప్పండి స్వామి అని చెప్పేసి కోరింది. అయితే అందుకు త్రినేత్రుడు ఆ పరమశివుడు, నీవు కోరిన విధంగానే స్త్రీలకు సకల శుభాలు కలిగించేటటువంటి ఒక వ్రతము చెబుతాను, శ్రద్ధగా వినండి అని చెబుతున్నాడు. అది వరలక్ష్మి వ్రతం. దానిని శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే కూడా ముందు వచ్చేటటువంటి శుక్రవారము నాడు ఆచరించాలి అని చెప్పేసి పరమశివుడు చెప్పాడు. అయితే అప్పుడు పార్వతీదేవి అడుగుతుంది, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని అధిదేవతలు ఎవరు చేశారు, ఎవరెవరు చేశారు ఈ వ్రతాన్ని, అది కూడా మాకు వివరంగా చెప్పండి, ఎలా చేయాలి అనేటటువంటిది వివరంగా చెప్పండి అని చెప్పేసి కోరింది. చూడండి, కాత్యాయని పూర్వకాలంలో మగధ దేశంకు గౌరవం ఇచ్చేది. ప్రతిరోజు కూడా ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి ప్రాతకాల గృహకృత్యాలను పూర్తి చేసుకుంటుంది. అంత మంచిదన్నమాట. అయితే వరలక్ష్మి వ్రతానికి అధిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చేటటువంటి శుక్రవారము నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలను ఇస్తానని చెప్పి అంతర్ధానమైంది. అయితే చారుమతి సంతోషించి ఏ జనని నీ చారుమతి సంతోషించి ఏ జనని నీ కృపా లక్ష్మీదేవి సంపదలు ఇచ్చే తల్లి సంపదల కంటే కూడా ఎక్కువ ధనం మాత్రమే కాదు. అంటే చాలా మంది సంపద అనగానే ధనం మాత్రమే అనుకుంటారు, కానీ ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి.
ఆకలి.
వారందరూ కూడా ఇవన్నీ కూడా వర అంటేనే శ్రేష్టమైనది అని అర్థం. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు తెలిపాను. ఈ యొక్క వ్రతం ప్రతి ఒక్కరు కూడా వినాలి. విని తలపైన శిరస్సు పైన అక్షంతలను వేసుకోండి.
పెద్ద ముక్కలు పెద్ద ముక్కలు తీయ.
ఇప్పుడు కథ అంతా కూడా సమాప్తమైంది. చేతిలో ఉన్నటువంటి అక్షంతలు శిరస్సుపై వేసుకొని శ్రీ వర మహాలక్ష్మీదేవి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు.
పూజ అంతా కూడా చాలా చక్కగా జరిగిందండి. పూజ అంతా అయిపోయే వరకు కూడా మా పిల్లలు మా అక్కలు కూడా ఎక్కడికి వెళ్ళలేదండి. అందరూ కూడా పూజ అంతా అయిపోయిన వరకు చాలా శ్రద్ధగా కూర్చున్నారు. అలాగే మాకున్న ఒకే గది కాబట్టి మేము ఒకవైపు నుంచే తీయగలిగాం, మరి ఇంకోవైపుని తీయలేకపోయాం. పూజ అంతా అయిపోయిన తర్వాత మా మిస్సెస్ చుట్టుపక్కల వారికి పేరెంటాలకి కాళ్ళు కడిగి శుభ్రంగా పసుపు రాసి మరియు తాంబూలం ఇవ్వడం జరిగిందండి.
ఇచ్చినమ్మ వాయినం.
పుచ్చుకున్నానమ్మా ఆయన. వచ్చిందా ఇవి
అక్షంత
తీసా.
ఇదా పిన్ని. ఇయ్యి
నీది ఎలా పోను?
ఇచ్చినమ్మ వాయినం.
పుచ్చుకున్నావా?
జ్యోతిదా
చిల్లర పెట్టలేదు, నువ్వు చూసుకో.
చిల్లర పెట్ట లింగి పంచుల్లాగా వచ్చాయి. జాకెట్
ఉమ్.
ఏడు వారాలు పూర్తి అవ్వడానికి లక్ష్మీదేవి దయ వల్ల, వినాయక దయ వల్ల, వెంకన్నబాబు దయ వల్ల.
మేము పిలిచిన వాళ్ళు కూడా వచ్చారండి. వచ్చి తాంబూలం తీసుకోవడం జరిగింది. అలాగే మా పూజ గదిలో అమ్మవారిని చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చాలా నిండుగా ఉంది పూజ గది అని చెప్పేసి అని. అలాగే మాకు కూడా దాని ఆ మాటలకి మాకు ఎంతో సంతోషం కలిగింది. వాళ్ళు కూడా దేవుడికి దండం పెట్టుకొని అప్పుడు తాంబూలం తీసుకొని మా మిస్సెస్ని దీవించి వెళ్ళారండి. దానికి ఎంతగానో మా మిస్సెస్ ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యింది. చేసే ప్రతిదీ కూడా దేవుని యొక్క ఆశీస్సుల కోసమే. వాళ్ళ వాళ్ళన్న మాటలకి మాకు ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యాం, చాలా సంతోషపడ్డాం అన్నమాట. ఒక మాట చాలండి మనసు అంత హ్యాపీకి హ్యాపీ ఫీల్ అవ్వడానికి.
చక్కగా మా మిస్సెస్ వాళ్ళతో కాసేపు మాట్లాడి మాట్లాడుతుండగానే వాళ్ళకి తాంబూలం మరి సిద్ధం చేసి వారికి తాంబూలం ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు పూజ గదిని చూసి చాలా సింపుల్గా, చాలా నీట్గా, చాలా నిండుగా ఉందని అన్నారండి. ఆ మాటలకి మా మిస్సెస్ ఎంత హ్యాపీ ఫీల్ అయింది. నిజంగా లక్ష్మీదేవి కూర్చున్నట్టుగా ఉంది. ఆ బొమ్మ చూసి వాళ్ళు వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నారు. దండం పెట్టుకున్న తర్వాత మా మిస్సెస్ని దీవించారు. దీవించి తాంబూలం తీసుకొని చాలా సంతోషంగా మరి వెళ్ళారండి. అలాగే మా మిస్సెస్ ఆఖరిగా నా కాళ్ళకి దండం పెట్టింది, నేను కూడా దీవించాను. అలాగే దేవుడు మూలన సాంబ్రాణి పొగ కోసం బాక్స్ కొన్నామండి ప్రత్యేకంగా. ఆ బాక్స్లో పెట్టిన తర్వాత సాంబ్రాణి నీట్గా గాలిలోకి ఎక్కడ కూడా చెదిరిపోకుండా నిలువుగా వెళ్తుందండి. చూసారా, చెక్కతో తయారు చేసిందనమాట. ఆ చెక్కతో తయారు చేసిన ఆ సాంబ్రాణి బాక్సు లోపల మనం సాంబ్రాణి తాలూకు ఆ బిళ్ళలు పెడితే కనుక ఆ బిళ్ళల్లోంచి వచ్చే పొగని డైరెక్ట్గా పైకి ఒక ఒకే ఇదిగా ఒక తాడులాగా పైకి గాలిలోకి పంపిస్తుందండి. దానివల్ల నీట్గా ఉంటుంది. అలాగే రూమ్ అంతా కూడా చాలా ఫ్రెష్ అవుతుందండి ఆ సాంబ్రాణి పొగ వల్ల. పైగా దేవుడి మూల కూడా చెక్కని ఉపయోగించడం చాలా మంచిది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత మా మిస్సెస్ ప్రశాంతంగా మళ్ళీ దేవుడికి పూజ చేసుకొని ధూపం వెలిగించి, ఆ సాంబ్రాణి వెలిగించి, అలాగే హారతి ఇచ్చి గంట కొట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుందండి. తన మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకుంది. అలాగా అందరూ కూడా అలాగా నమస్కారం పెట్టుకొని దేవుడికి చెప్పుకుంటే కనుక తన మనసులో ఉన్న కోరికలు దేవుడు తీస్తారని కోరుకుంటున్నాం. ఈ మా వీడియో వరలక్ష్మీదేవి పూజ కార్యక్రమం వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని, అలాగే వారిని వారి కుటుంబాలని ఆ లక్ష్మీదేవి దీవించి అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు ఇచ్చి కాపాడాలని, అందరికీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నామండి. Thank you sir, thank you very much. చాలా సంతోషం. మీరు కూడా సంతోషంగా ఉండాలని దేవుని కోరుకుంటున్నానండి.